ఉద్యమానికి ఊపిరి పోరు పాటకు ప్రాణమై, పోరు పాటకు ప్రాణమై, పోరు పాటకు ప్రాణమై. గుండెలల్లో గుండెలల్లో నిలిచిపోయినారా మహనీయులారా, ప్రజా సాహిత్యం తెలంగాణ ప్రజానాట్య మండలి.
మండలి జాతకు స్వాగతం పలికినటువంటి ఆలేరు ప్రజలకు కళాకారుల సమస్యల సాధనకై ఈ యొక్క జాత జరుగుతున్నది. ఈ జాతలో కేంద్ర ప్రభుత్వం అభ్యుదయవాదులు, ప్రజా కళాకారులు, ప్రజా కవుల పైన నిత్యం దాడులు జరుగుతున్నది, కులాల పేర, మతాల పేర. అలాంటి జరగకుండా భిన్నత్వంలో ఏకత్వం అన్నటువంటి మన దేశంలో ఇలాంటి అసమానతలు పోవాలని, సమసమాజం కావాలని, అది కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి కనువిప్పు కావాలని ప్రజలను చైతన్యం చేస్తూ ఈ జాతర జరుగుతున్నది. ఇప్పుడు సానుకూలంగా చెప్పంగానే వినేటువంటి బలమున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ ప్రభుత్వాలను వినియోగించడానికి ఈ ప్రచార జాత జరుగుతూ హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర జరిగినటువంటి ఈ జాత రంగారెడ్డి, మల్కాజ్గిరి, మన భువనగిరి జిల్లా మీదుగా జనగామ జిల్లా, వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లాలో ఈ యొక్క జాత ముగుస్తున్నది. కాబట్టి మా కళాకారుల సమస్యలు ఇంతవరకు కళాకారులకు ఐడెంటిటీ కార్డు లేవు. మనకున్నటువంటి భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి యాదగిరి గుట్టలో మన పేద కళాకారులు, యక్షగాన కళాకారులు మరియు ఔత్సాహిక కళాకారులు, ప్రజా కళాకారులు ఉన్నారు. వారందరికీ కూడా ఉపాధికి అవకాశం కల్పించాలి. కోలాట కళాకారులు, యక్షగాన కళాకారులు, పౌరాణిక కళాకారులు వాళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ వారికి జీవనోపాధి కల్పించాలి, ఉపాధి కల్పించాలని ఎన్నోసార్లు ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మెమోరాండం మన జిల్లా తరఫున ఇచ్చినాం. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇచ్చినాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు కళాకారుల మీద ఒక సంక్షేమమైనటువంటి బోర్డును ఆ ఏర్పాటు చేయాలి. కళాకారులకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేక మండలంలో కూడా ఏర్పాటు చేసి సాంస్కృతిక రంగానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నాం. యక్షగాన కళాకారులు అంతరించిపోతున్నారు. కాబట్టి పాఠశాల స్థాయి నుంచే కళాకారులకు అవగాహన కల్పించడానికి ఉండాలి. ఈ బస్ పాస్ విషయానికి సంబంధించి రాయితీలు ఫ్రీ కాదు, కానీ మా కళాకారుల ప్రోగ్రాం పోతే రైళ్లలో పాసులు ఉంటున్నాయి, కానీ రాయితీలు ఇవ్వాలనేటువంటి ఉన్నాం. కళాకారులకి హెల్త్ కార్డులు ఇవన్నీ ఇవ్వాలంటే ఫస్ట్ ఐడెంటిటీ కార్డు లేదు. గవర్నమెంట్ లో తక్షణమే పేద కళాకారులు ప్రతి నియోజకవర్గంలో ఉన్న కళాకారులను గుర్తించి మన ప్రజాపాలనలో ఏ విధంగా అయితే ఫామ్ లో కూడా మా కళాకారులు ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వం కూడా కళాకారులను గుర్తించి చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క కళాజాతను తీసుకొని పాల్గొంటున్నాం. మా కళాజాతలో ఒక నలభై మంది కళాకారులు, అందరం పేద కళాకారులమే ఉన్నాం. ఆ మంచిగా చేయాలనేటువంటి కోరుతున్నాం. ఆ ప్రభుత్వానికి సంబంధించి సిపిఐ మా గున్ననేని సాంబశివరావు గారు కూడా మన సిపిఐ ఎమ్మెల్యేగా మిత్రపక్షంగా ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటాం. కాబట్టి మా కళాకారుల సమస్యల పరిష్కార సాధన కోసం ఊరు ఊరున వాడవాళ్ళ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కళాకారులకు పేరు పేరున ఇటు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.